జయ విష్ణుపాద పరమహంస పరివ్రాజకాచార్య. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. చతుర్థ స్కందము 9వ అధ్యాయము 57వ శ్లోకము. 1 62కి భాష్యం ఉంది. వీధులు కూడలి ప్రాంతమునందలి రచ్చబండలో చక్కగా శుభ్రము కావింపబడి మంచి గంధపు నీరు చల్లబడెను. అక్షతలు, పేలాలు, పూలు, పండ్లు తదితర పెక్కు మంగళకరమగు ఉపహారములు నగరమంతటను వెదజల్లబడెను. ఆ విధముగా ధ్రువుడు మార్గమున చనుచుండు అతని గాంచుటకు ప్రతి చోటను పురస్త్రీలు గుమ్మిగూడిరి. మాతృవాత్సల్యముతో వారు తెల్ల ఆవాలు, యవలు, పెరుగు, జలము, దూర్వారము, పండ్లు, పూలు చల్లుచు తమ దీవెనల నొసగిరి. ఆ రీతిగా ధ్రువుడు వారి మనోహరములగు గీతములను వినుచు పితృభవనమున ప్రవేశించెను. అటు పిమ్మట ధ్రువుడు మహామణిఖచిత కుడ్యములు కలిగిన పితృభవనమున వసించెను. తండ్రి మిక్కిలి అనురాగముతో లాలించగా స్వర్గమున దేవతలు తమ భవనములందు వసించు రీతి అతడు ఆ భవనమున జీవించెను. ఆ భవనమున శయ్యలు పాలు నురుగు వలె తెల్లగా నుండు అతి మృదువుగా నుండెను. మంచములు ఏనుగు దంతములతో నిర్మించబడి బంగారు నగషి కలిగి ఉండెను. ఆసనములు, బల్లలు వంటి ఇతర గృహోపకరణములు స్వర్ణమయములై ఉండెను. 62వ శ్లోకము. యత్ర స్ఫటికకుడ్యేషు మహామారకతేషు చ మణిప్రదీపా ఆభాంతి లలనారత్న సంయుతాః. యత్ర స్ఫటికకుడ్యేషు మహామారకతేషు చ మణిప్రదీప ఆభాంతి లలనారత్న సంయుతాః. యత్ర స్ఫటికకుడ్యేషు మహామారకతేషు చ మణిప్రదీపా ఆభాంతి లలనారత్న సంయుతాః.
యత్ర స్ఫటికకుడ్యేషు మహామారకతేషు చ మణిప్రదీపా ఆభాంతి లలనారత్న సంయుతాః.
యత్ర స్ఫటికకుడ్యేషు మహామారకలేషు చ మణిప్రదీపः భంతి లలనారత్న సంయుతా.
యత్ర స్ఫటికకుడ్యేషు మహామారకతేషు చ మణిప్రదీప ఆభాంతి లలనారత్న సంయుతాః.
యత్ర స్ఫటికకుడ్యేషు
స్ఫటికకుడ్యేషు
మహామారకతేషు చ
మహామారకతేషు చ
మణిప్రదీపా ఆభాంతి
ఆభాంతి.
లలనారత్న సంయుతాః.
యత్ర స్ఫటికకుడ్యేషు మహామారకతేషు చ మణిప్రదీపా భాంతి లలనారత్న సంయుత.
యత్ర స్ఫటికకుడ్యేషు మహామారకతేషు చ మణిప్రదీపా ఆభాంతి లలనారత్న సంయుత.
యత్ర ఎచ్చటైతే స్ఫటిక చలువరాతి నిర్మితమగు కుడ్యేషు గోడలపై మహామారకతేషు మరకతమని ఖచ్చితమగు చ కూడా మణిప్రదీప మణిమయ దీపములను ఆభాంతి వెలిగెను లలన స్త్రీల చిత్తరువులు రత్న రత్నమయము సంయుతాః పట్టిన తాత్పర్యము భాష్యము Srila Prabhupada ల వారిచే. Srila Prabhupada కి జై. ఆ రాజప్రాసాదము మరకతమని ఖచ్చితమైన చలువరాతి కుడ్యములచే నిర్మితమై ఉండెను. దేదీప్యమానమగు మణిమయ దీపములను హస్తమును ధరించి ఉన్న సుందర స్త్రీగణము ఆ కుడ్యములపై చిత్రీకరింపబడెను. భాష్యము: ఉత్తానపాద మహారాజు యొక్క ప్రాసాద వర్ణము కోట్లాది సంవత్సరముల కిందట పరిస్థితులను వివరించుచున్నది. ధ్రువుడు 36,000 సంవత్సరాలు రాజ్య పరిపాలనము చేసెనని చెప్పబడినది కనుక అతడు సత్యయుగము నాటి వాడే అయి ఉండవలెను. సత్యయుగమునందు జనులు 1,00,000 సంవత్సరాలు జీవించడివారు. 4 యుగములయందుయు ఆయు పరిమాణము కూడా వేదవాజ్మయమున పేర్కొనబడినది. సత్యయుగమునందు జనులు 1,00,000 సంవత్సరాలు జీవించడివారు. త్రేతాయుగమునందు జనులు 10,000 సంవత్సరాలు జీవించిరి. ద్వాపరయుగమున వారు 1000 సంవత్సరములు జీవించిరి. ఇక ప్రస్తుతము వారు ఎక్కువలో ఎక్కువ 100 సంవత్సరములు జీవించగలరు. ఒక్కొక్క యుగము గడిచిన కొలది మానవుని ఆయువు 90% తగ్గుతూ పోయినది. అనగా 1,00,000 నుండి 10,000కు, 10,000 నుండి 1000కి, 1000 నుండి 100కు ఆయువు క్షీణించినది. ధ్రువుడు బ్రహ్మదేవుని మునిమనవడు. ధ్రువుడు ఉన్న కాలము సృష్టి ఆరంభమున గల సత్యయుగమని ఈ విషయము సూచించుచున్నది. Bhagavad-Gita యందు తెలుపబడినట్టు బ్రహ్మదేవుని ఒక్కరోజు సమయములో పెక్కు సత్యయుగములు ఉండును. వైదిక గణనమును అనుసరించి ప్రస్తుతము 28వ కల్పము కొనసాగుచున్నది. దీనిని బట్టి ధ్రువుడు కోటానుకోట్ల సంవత్సరముల కిందట జీవించి ఉండెనని గణింపవచ్చును. అతని తండ్రి ప్రాసాదము భవ్యముగా నుండెను. ఈ విషయము నెరిగిన పిమ్మట మానవ నాగరికత 40-50 వేల సంవత్సరముల కిందటను లేకుండెననెడి వాదమును ఏమాత్రము మనము అంగీకరింపజాలము. ఉత్తానపాద మహారాజు ప్రాసాదము నందున్న కుడ్యములను బోలిన కుడ్యములు మొఘల్ సామ్రాజ్య సమయమున ఉండెడివి. ఢిల్లీ నగరమునందు ఎర్రకోటను చూచినవారు దాని గోడలు చలువరాతితో తయారు చేయబడినవనియు అవి గతమునందు మనులతో అలంకరింపబడి ఉండెననియు గమనింపవచ్చును. ఆంగ్లేయుల కాలంలో ఆ మనులన్నీయును కుడ్యముల నుండి తొలగించబడి బ్రిటిష్ పురాతత్వ వస్తు ప్రదర్శనశాలకు తరలింపబడెను. పూర్వకాలమున ప్రపంచ సంపత్తి అనునది మనులు, స్ఫటికములు, పట్టు ఏనుగు దంతములు, బంగారము, వెండి వంటి సహజ వనరులపై ఆధారపడి ఉండేది. ఆర్థికాభివృద్ధి ఎన్నడూనూ మోటారు కార్లను బట్టి నిర్ణయింపబడలేదు. మానవ నాగరికత పురోభివృద్ధి కర్మాగారాలపై గాక ప్రకృతి సంపద, ఆహార నిల్వలపై ఆధారపడేది.
వాటిని సమకూర్చెడివాడు దేవదేవుడే. ఆత్మానుభూతి కొరకై మనము సమయమును మిగుల్చుకొని మానవ జన్మ యందు జయమును సాధింపగలమని భగవానుడు వాటిని మనకు కూర్చును. ధ్రువుని తండ్రియగు ఉత్తానపాద మహారాజు అతి త్వరలోనే తన ప్రాసాదమును విడిచి ఆత్మానుభూతి కొరకై అరణ్యమునకేగుననుట ఈ శ్లోకం యొక్క మరి యొక్క ముఖ్యాంశము. కనుక Srimad Bhagavatam సహాయముతో మనము ఆధునిక నాగరికతను ఇతర యుగములో సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము యందలి మానవ నాగరికతను తులనాత్మకముగా అధ్యయనము చేయవచ్చును. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురు శ్రీయుతపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ. శ్రీరూపం సాగరజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం Krishna చైతన్యదేవం. శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. హే Krishna కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానో సుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారిణాం. పరమానందమాధవం శ్రీ Hare Krishna. ఇప్పటి వరకు కూడా ముందు 4 శ్లోకాల్లో ధ్రువుడు భవనానికి తిరిగి వచ్చేటప్పుడు అక్కడ ఉన్న ముంగిళ్ళు, రహదారులు, రాజవీధులు ఇవన్నీ చక్కగా శుభ్రము చేసి గంధపు నీరు చల్లబడెను. పేలాలు, పూలు, పండ్లు తదితర పెక్కు మంగళకర్మగు ఉపహారములు నగరమంతటి వెదజల్లబడెను. అక్కడ ఉన్న స్త్రీలందరూ కూడా మాతృవాత్సల్యముతో ఇంకా పెరుగు, జలము, పండ్లు, పూలు ఇలాంటివన్నీ కూడా ఇంకా చల్లుతూ వాళ్ళ యొక్క దీవెనలు ధ్రువుడికి ఇస్తున్నారనమాట. కొందరు మనోహరమగు గీతాలను కూడా పాడుతున్నారు. ఆ తర్వాత ధ్రువుడు మహామణి ఖచ్చితమ కుడ్యములు అంటే గోడలు కలిగిన పితృభవనమునందు వసించెను.
ఆ యొక్క గోడ అంటే అతని యొక్క భవనం ఎలా ఉందంటే దేవతలు తమ భవనములందు వసించు రీతి అతడు భవనమున జీవించెను. అంటే ఒక దేవతలు ఎలా ఉంటారో అంతటి భవనాల్లో ధ్రువుడు ఉంటున్నారు ఇక్కడ. అందులో అక్కడ ఉన్న పడుకునే మ్యాట్రెస్లు అంటే పరుపులు అవన్నీ ఎలా ఉన్నాయంట, ఆ భవనమున శయ్యలు పాలనురుగు వలె తెల్లగా నుండి అతి మృదువుగా నుండెను. మంచములు ఏనుగు దంతములతో నిర్మించబడి బంగారు నగషి కలిగి ఉండెను. మంచాలు ఎలా ఏనుగు దంతాలతోటి, అసలు మామూలుగా ఇక్కడ సరిగా చెక్కతోటి తయారు చేస్తారు, అది కూడా ఇంకేదేదో చెక్కలు ఉపయోగిస్తారు బయట. ఇంకా కొందరి ఫైబరు ప్లాస్టిక్ మంచాలు కూడా ఉంటాయేమో. ఆసనములు బల్లలు వంటి ఇతర గృహోపకరణములు స్వర్ణమయములై ఉండెను. మొత్తం రత్నాలతోటి ఉండేవంట ఇట్లా మనం కూర్చునే బల్లలు ఇవన్నీ కూడా. ఈ రాజప్రాసాదము మహామరకతమని ఖచ్చితమై చలువరాతి కుడ్యములచే యుండెను. దేదీప్యమానమగు మణి మయ దీపములను హస్తమును ధరించి ఉన్న సుందర స్త్రీగణము ఆ కుడ్యములపై చిత్రీకరించబడెను. సో అక్కడ ఏదైతే గోడలున్నాయో అక్కడ శిల్పులు అనేక రూపాల్ని చెక్కుతున్నారనమాట. ఎలా ఉన్నాయంటే అనేక స్త్రీ గణములు, సుందరమైన స్త్రీ గణములని ఆ గోడల మీద చెక్కారు అని ఇక్కడ చెప్పబడింది. ధ్రువుడు కోట్లాది సంవత్సరాల పూర్వము ఈ యొక్క ధ్రువుడి యొక్క చరిత్ర జరిగింది. కోట్లాది సంవత్సరాల పూర్వమే అంటే సత్యయుగము నాటి ఈ కథ ఇది. సత్యయుగం నందు అప్పుడు ఆయువు ఒకరికి 1,00,000 సంవత్సరాల ఆయువు ఉండేది. తర్వాత యుగంలో 10,000 సంవత్సరాల ఆయువు అయిపోయింది. ఆ తర్వాత యుగంలో పూర్వయుగంలో ఇప్పుడు మన కలియుగం కన్నా 1000 సంవత్సరాలు, ప్రస్తుతము ఎక్కువలో ఎక్కువ 100 సంవత్సరాలు జీవిస్తున్నాము. అంటే ఇప్పుడు ప్రస్తుతం మనమున్న యుగానికి ప్రస్తుతం ఉన్న ఈ సమయం అనేది చాలా తక్కువ ఉంది. అంటే ఇప్పుడు ఒకవేళ భక్తి చేయాలి అన్నా కూడా ఎక్కువ ఆయువు లేదు, కొంచెమే ఆయువు ఉంది. ఈ కొంచెం ఆయువులో మనం పర్ఫెక్షన్ అయిపోవాలి. మనం అంటే నేను పర్ఫెక్షన్ అయిపోవాలి. ఒకవేళ పర్ఫెక్షన్ కాలేదనుకోండి, మళ్ళీ జన్మ మృత్యు చక్రంలో తిరుగుతుండాలి. అంటే Prabhupada ల వారు చెప్పారు, అంటే నేహాభిక్రమనాసోస్తి ప్రత్యవాయున స్వల్ప ప్రియస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. మీరు కొంచెం భక్తి చేసినా కూడా మహాప్రమాదం నుంచి తప్పింపబడతారు అని Prabhupada అదే దాంట్లో చెప్తున్నారు. Bhagavad-Gita లో Krishna కూడా చెప్తున్నారు. అయినా కూడా రిస్క్ తీసుకోవద్దు అని చెప్తున్నారు Prabhupada. అంటే ఇంకొక జన్మ భక్తి చేసుకుందాంలే, ఇప్పుడు చాలా వరకు ప్రయత్నిద్దాంలే, అయిన కాడికి చేయొచ్చులే అని అనుకోవద్దు. కానీ ఈ లైఫ్లో పర్ఫెక్ట్ అయిపోవడానికి మనం చూసుకోవాలి. ఈ లైఫ్లో మళ్ళీ జన్మ లేకుండా ప్రయత్నించాలి, Krishna డి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించాలి.
ఇప్పుడు ధ్రువుడి యొక్క తీవ్రత చూస్తే మనం ఆయన తీవ్రత ఎలా ఉందో ఇంతకాలం మనం అర్థం చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఆయనకున్న ధనం చూస్తే మనం ఆశ్చర్యపోతున్నాం. మనం ఆయనకి అసలు ఆయన భవంతి అంటే తన తండ్రికి ఉన్న భవంతుల వర్ణన చూస్తే ఎట్లా ఉంది, మొత్తము ఎక్కడ చూసినా డైమండ్స్ అన్నమాట. మామూలుగా అసలు ఈ మధ్య మీరు ఎవరైనా చూడండి, మామూలుగా ఇప్పుడు నెక్ ఇట్లా చాలామంది వస్తుంటారు కదా విజిటర్స్, వాళ్ళు పెద్ద పెద్ద నగలు వేసుకొని వస్తుంటారు. మేము ఇట్లా డొనేషన్ అని అడుగుతాం, వాళ్ళ నగలు చూసి అంటే కొంచెం వీళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారేమో అని డొనేషన్ అడుగుతుంటాం, ఎక్కువ డొనేషన్. అంటే ఒకసారి అడిగాను, ఆయన ఇట్లా 3 కడియాలు వేసుకున్నాడు, చేతికి బ్రేస్లెట్స్ 3 వేసుకున్నాడు. అది ఒక కొంచెం బావికి దానం ఇవ్వండి 21,000 అంటే, ఏం స్వామి ఇవన్నీ చూసి నిజం అనుకున్నావా అన్నాడు, డైరెక్ట్ అన్నాడు. అంటే ఇట్లా ఆర్భాటంకి అందరు వేసుకుంటున్నారు అనమాట. ఈవెన్ ఇప్పుడు స్త్రీలైనా పురుషులైనా పెద్ద పెద్ద నగలు వేసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి అలా వేసుకోవాలని ఉంటుంది. కానీ వీళ్ళు ఇలాంటి యుగంలో జన్మించారు. ఏ యుగంలో అయితే పూర్తిగా ఆయువు తక్కువ ఉంటుంది, సరైన ప్లాస్టిక్ ప్లేట్స్లలో తింటుంటాము, ప్లాస్టిక్ డబ్బాలలోనే స్నానం, ప్లాస్టిక్ డబ్బాలలో స్నానం చేస్తుంటారు, ప్లాస్టిక్ షవర్స్ ఉంటాయి, ప్లాస్టిక్ గ్లాసులు ఉంటాయి, ప్రతిదీ ప్లాస్టిక్ తోటి ఉందన్నమాట. ఇదే ధ్రువుడి సమయం ఇక్కడ చెప్తుంటే ఏంటంటే అన్ని రత్నాలతోటే ఉండేవంట. మామూలుగా ఏదైనా గ్లాస్కి అన్ని రత్నాలు ఉంటే అసలు ఎట్లా ఉంటుంది, కానీ నిజంగా ఇప్పుడు రత్నాలు చూపించినా కూడా నమ్మమేము, ఎందుకంటే ఒరిజినల్ రత్నాలు మనకు తెలియదు. అంటే అంత దిగజారిన స్థాయిలో ఉన్నారు కలియుగ జనులందరూ కూడా. ఏదో ఒక్క వజ్రం ఎక్కడో ఉంటే వజ్రం ఉంది, కోహినూరు వజ్రం ఉంది, బ్రిటిష్ వాళ్ళ దగ్గర మ్యూజియంలో ఉంది, మన భారతదేశంలోకి తీసుకెళ్లారు కోహినూరు వజ్రం అంటారు. ఎన్నో వజ్రాలు ఉన్నాయి ఇక్కడ అని చెప్తున్నారు, ఎన్నో వజ్రాలు ఉన్నాయని. ఇక్కడ ఇప్పుడు ఢిల్లీలో Prabhupada ల వారు రాస్తున్నారు, ఢిల్లీ నగరంలో రెడ్ ఫోర్ట్, ఎర్రకోట ఒకవేళ చూస్తే ఆ గోడలన్నీ కూడా చలువరాతితో తయారు చేయబడ్డాయి అంట. అక్కడ చలువరాతి. ఈవెన్ కొన్ని రాళ్ళు చూడొచ్చు మీరు. ఇప్పుడు మనం ఇప్పుడు హైదరాబాద్లో కూడా గోల్కొండ వెళ్తే అక్కడ కింది నుంచి అంటే చాలా హైట్లో ఉంటుంది ఆ కోట పైన, ఇక్కడ నుంచి ఒక పైప్లో కొంచెం మెల్లిగా మెల్లిగా ఏదైనా శబ్దం అంటే ఆ పైకి వినిపించేస్తుంది, చాలా పైన ఉంటుంది, అతనికి వినిపిస్తుంది మనం ఏమన్నాము అంటే. మన శబ్దంని కూడా ఇక్కడ నుంచి ఆ రాయి మధ్యలో నుంచి ట్రాన్స్ఫర్ చేసుకొని పైనకి వినే అంత ఆ రాళ్ళే అలా పనిచేస్తాయి అలా. తర్వాత ఇక్కడ మాయాపూర్లో కూడా గోద్రుమ్ ద్వీప్లో అక్కడ సేన ఆ రాజు పేరు సేన, ఆ రాజు యొక్క మందిరం ఉంది, అందులో ఒక రాయి ఉందన్నమాట, నల్లగా ఉంది. ఇటువైపు జస్ట్ ఒక చిన్న రాయి తీసుకొని ఇటు కొడితే, ఇక్కడ చెవు పెడితే మెల్ల కొట్టాలి అంతే, జస్ట్ ఇట్లా ఇట్లా టచ్ చేస్తే ఇటు సైడ్ ఖన్ ఖన్ అని వినిపిస్తుంటుంది. జస్ట్ కొద్దిగా, అంటే బయట నిలబడ్డ వాళ్ళకి వినిపించదు. ఆ రాయి ఇలా టచ్ చేస్తే ఇటు సైడ్ చెవు పెడితే క్లియర్గా వినిపిస్తుంటుంది. ఎలా అంటే మనం మృదంగం వాయించినట్టు వస్తుంది. ఆ రాయి అలా అలా శబ్దం ట్రాన్స్ఫర్ చేస్తుంది. అంటే ఇప్పుడు కూడా ఇలాంటి రాళ్ళు ఉన్నాయి, ఇంకా అప్పుడు ఎలా ఉండేవి? చాలామందికి తెలుసు మీ అందరికీ. అంటే ఇవన్నీ జస్ట్ రాళ్ళు ఇలా ఉంటే అసలు ఇంకా అప్పుడు రత్నాలు ఏ స్థాయిలో ఉండేవి అవి. ఓకే, ఇంకా ఇక్కడ Prabhupada వారు ఏం రాస్తున్నారు అంటే, పూర్వకాలమున ప్రపంచ సంతతి ఎనునది మనులు, స్ఫటికములు, పట్టు, ఏనుగు దంతములు, బంగారము వంటి సహజ వనరులపై ఆధారపడి ఉండేది. అవి ఆర్థికాభివృద్ధి ఎన్నడూ మోటారు కార్లను బట్టి నిర్ణయింపబడేది కాదు. సాధారణంగా ఏదైనా కొత్త కారు వస్తుందనుకోండి ఇక్కడికి, మన ముందు చాలామంది విజిటర్స్లో జనరల్గా భక్తులం అంటే మేమందరం కూడా బా అట్లా కారును చూడంగానే అనిపిస్తుంది, ఇది తార్ కారా, తార్ తార్ అంటారు పిల్లలు కూడా కొందరు. తార్ అంటే అది 25 లక్షలు ఉంటుంది కారు. తార్ కారు వచ్చింది, తార్ కారు వచ్చింది అంటారు. కానీ Prabhupada ఏమంటున్నారు, నిజమైన ఆర్థికాభివృద్ధి ఈ మోటార్ కార్లను బట్టి నిర్ణయించద్దు అంట. ఈ మోటార్ కార్లు, మొన్న ఒక ఆయన వచ్చాడు, ఒక కారు, పెద్ద కారు తీసుకుని, అది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంజిన్ కాలిపోయి పొగొస్తుంది. అందరు చూసిండొచ్చు మీ అందరు, పొగొస్తుంది. అట్లానే 4-5 గంటలు కూర్చున్నాడు, రిపేరర్ ఎవరన్నా తీసుకొచ్చి తీసుకెళ్లారు. అంటే ఇలా మనం కనుక్కున్నవన్నీ కూడా ఇలాంటివే కనుక్కుంటామన్నమాట. అందుకని Prabhupada ల వారు ఏమంటున్నారు, మానవ నాగరికత పురోభివృద్ధి కర్మాగారములపై గాక ప్రకృతి సంపద ఆహార నిల్వలపై ఆధారపడేది. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ కార్లు, ఈ బైక్స్, ఏదైతే ఆధునిక పరికరాలు అన్నీ ఉన్నాయో, అంటే నేను కూడా అందులో ఒక దోషినే, ఇవన్నీ కూడా Krishna డి యొక్క సంపదని పూర్తిగా నాశనం చేస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు రావణాసురుడి వైపు నిలబడుతుంటాడు ఒక వ్యక్తి ఉంటాడు, రావణాసురుడి వైపు నిలబడుతుంటాడు, రాముడి వైపే నిలబడుతుంటాడు, కానీ రావణాసురుడికి జై జై అని చెప్తా ఉంటాడు. రాముడి వైపే ఉంటాడు నిలబడి, కానీ రావణాసురునికి ఎప్పుడు జై కొడుతుంటాడు అనమాట. సేమ్ అదే విధంగా Krishna డు సంపద, ప్రకృతి అంతా కూడా ఈ యొక్క కర్మాగారాలు, ఈ యొక్క ఆధునిక ఏదైతే ఆధునీకరణ ఉందో ఇది ప్రతిదీ కూడా పాడు చేస్తూనే ఉంది. ఉదాహరణకి ఇప్పుడు మనం ఇక్కడ కర్రలు వాడుతుంటాము.
ఈ కర్రలు వాడుతుంటే పొయ్యికి దీని బదులు గ్యాస్ వాడచ్చు కదా అని అనుకుంటుంటాం. కానీ ఒక్కసారి ఆలోచించవచ్చు, అసలు ఈ గ్యాస్ అనేది ఎలా వచ్చింది? భూగర్భ జలాల నుంచి. అంటే మొత్తం మన భూమిని మొత్తం కూడా ఒక పెద్ద రంధ్రం చేసి అందులో నుంచి అది పెట్రోల్, కెరోసిన్ అన్నీ తీసిన తర్వాత అందులో ఏదైతే లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ ఏదైతే ఉందో అది తీస్తాం. అంటే ఒకప్పుడు హిరణ్యాక్షుడు ఎట్లా అయితే భూదేవిని అందులో ఉన్న బంగారం అంతా తీసి భూదేవిని కింద పడేశాడో, అదేవిధంగా ఆధునిక సమాజం మొత్తం కూడా ఈ భూమిని ఎంత వీలైతే అంత పాడు చేద్దామని చూస్తున్నారు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు టెక్నాలజీ ప్రతిదీ కూడా ఈ భూదేవి పూర్తి నాశనం అయితేనే ఒక వస్తువు తయారవుతుంది, నాశనం కాంది ఏది తయారవ్వట్లేదు ఇక్కడ. సో ఇక్కడ Prabhupada ల వారు కూడా అదే చెప్తున్నాడు, అంటే చెప్తున్నారు పూర్వము అసలు ధ్రువుడి పరిస్థితి చూస్తుంటే కలియుగంలో ఇంత ఎందుకు దిగజారిందంటే మానవులందరూ కూడా ఈ ప్రకృతిని మొత్తం నాశనం చేస్తున్నారు. ప్రకృతి అంటే ఎవరో కాదు, శ్రీకృష్ణుడి యొక్క శక్తి అన్నమాట. శ్రీకృష్ణుడి శక్తి అంటే శ్రీకృష్ణుడు ఇచ్చిన మన జీవులు అంటే మన జీవులు అంటే మన జీవులు అంటే.